Hello guys, welcome back to Mr 3G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, చెప్పాను కదా అస్సలు గ్యాప్ ఇవ్వరు మీకు, ఎందుకంటే ఇలా మీరు ఎగ్జామ్ రాస్తారో లేదో అలా కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో రీసెంట్గానే RRB assistant loco pilot exams అయితే కంప్లీట్ అయ్యాయి, ఓకేనా. సో వెంటనే కొత్త నోటిఫికేషన్కి షార్ట్ లిస్ట్ అయితే తీసేశారన్నమాట, ఈ 2026లో రాబోతున్న నోటిఫికేషను. ఓకే, సో చూద్దాం ఆ నోటీస్, షార్ట్ నోటీస్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇదే మన mister railway life Telegram group అండి. చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అన్న లింక్ షేర్ చేయండి, లింక్ షేర్ చేయండి అని. సో ఇగోండి, మా నేము మిస్టర్ railway life అని ఉంది కదా, ఇదే మన టెలిగ్రామ్ గ్రూప్. 30,000కు పైగా మెంబర్స్ అయితే ఉన్నారు, ఫ్రీ అన్నమాట, ఓకేనా. సో మళ్ళీ డబ్బులు అనుకోకండి, <laughs> ఓకే. సో ఇదన్నమాట. సో చూడండి guys, approval vacancies of ALP for notification in 2026. ఇది 19వ తారీఖు వచ్చిన షార్ట్ నోటీస్ అన్నమాట, official. Okay, so assistant loco pilot అనేది లెవెల్ 2లో వస్తుంది. సో టోటల్గా ఇక్కడ వేకెన్సీ చూసుకున్నట్లయితే కనుక 11,127 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, ఓకేనా. ఇవి ఇన్ ఫ్యూచర్లో ఫుల్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు పెరిగే ఛాన్సెస్ కూడా ఇంకా ఉంది. సో లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం ఎక్కువే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు, బంపర్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రైల్వే నుంచి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వచ్చినా సరే 11,000 అసిస్టెంట్ లోకో పైలట్ వచ్చాయి అంటే చాలా గ్రేట్ విషయమే, ఓకేనా. సో ఇదన్నమాట, చాలా ఎక్కువ వేకెన్సీనే. సో ఇక్కడ జోన్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక సెంట్రల్ రైల్వేలో 1400, ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 700, ఈస్ట్ కోస్ట్ రైల్వేలో 1625, అలాగే ఈస్టర్న్ రైల్వేలో 608, అలాగే నార్త్ సెంట్రల్ రైల్వేలో 457, నార్త్ ఈస్టర్న్ రైల్వేలో 105 పోస్టులు, అలాగే నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్ రైల్వేలో 1276, అలాగే నార్థన్ రైల్వేలో 740. సో మన సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 200, అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే మన హైదరాబాద్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 674 సికింద్రాబాద్, ఓకేనా. అలాగే సౌత్ ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 1531, అలాగే సదర్న్ రైల్వే చెన్నై చూసుకున్నట్లయితే కనుక 250, సౌత్ వెస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 200, వెస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 541, అలాగే వెస్ట్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 541. Okay, Chittaranjan locomotive works, so ఇది ఇక్కడ ఉంది కదా, 6 వేకెన్సీస్ అక్కడ. సో టోటల్గా ఇక్కడ 11,127 వేకెన్సీస్ అయితే అసిస్టెంట్ లోకో పైలట్కి రాబోతోంది. మరి దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి అన్నా అంటే మార్చి నుంచి మొదలవుతుంది. డీటెయిల్డ్గా ఫుల్ నోటిఫికేషన్ వస్తే కనుక మళ్ళీ వీడియో ఒకటి చేస్తాను. ఇది వచ్చేసి షార్ట్ నోటీస్ కాబట్టి సో షార్ట్గానే చెప్తున్నాను, ఓకేనా. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.